ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందనేది మనం చూడబోతున్నాం. Big TV exclusive survey 175 సీట్లలో 106 నుంచి 119 స్థానాలు టిడిపి కూటమి, టిడిపి జనసేన బీజేపీ కూటమి 106 నుంచి 119 స్థానాలు గెలవబోతోంది. వైఎస్ఆర్సీపీ 56 నుంచి 69 స్థానాలు గెలవబోతున్నటువంటి పరిస్థితి. సో క్లియర్గా ఇక్కడ మనకి కనబడుతోంది టిడిపి జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కనబడుతోంది. సో ఓవరాల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానాలు అవుట్ ఆఫ్ 175 మనం ఎన్ని స్థానాలు గెలవబోతుంది అనే దానికి సంబంధించి ఎగ్జిట్ పోల్ సర్వే చూస్తూ ఉన్నాం. సో Big TV survey అనేది చాలా యాక్యురేట్గా ఉంటుంది. ఒక 4-5 స్థానాలు అటు ఇటుగా చూసుకున్నా కూడా ఇక్కడ టీడీపీ కూటమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం స్పష్టంగా కనపడుతోంది. దరిదాపులో కూడా వైఎస్ఆర్సీపీ లేనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. సో బీజేపీ టీడీపీ వైసీపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతోంది. Let's wait for fourth రోజు వచ్చేటటువంటి యాక్చువల్ ఫలితాలతో ఇవి టాలీ అవుతాయని Big TV కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతుంది.